Hi friends, welcome back to my channel. ఈరోజు క్రిస్పీ అండ్ టేస్టీ ఆనియన్ సమోసాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అందరికీ ఎంతో ఇష్టమైన ఆనియన్ సమోసాని ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 2 కప్పుల మైదా పిండి వేసుకోవాలి. మైదా ఇష్టం లేని వాళ్ళు 1 కప్పు మైదా, 1 కప్పు గోధుమ పిండి వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని పిండికి బాగా పట్టించాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల సమోసా బాగా క్రిస్పీగా వస్తాయి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోకూడదండి, గట్టిగా కలుపుకుంటే షీట్స్ గట్టిగా వస్తాయి. పిండి ఈ విధంగా సెమీ సాఫ్ట్గా ఉండాలి. కలుపుకున్న ఈ పిండిని మూత పెట్టి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. పిండి మొత్తం ఇలా బాల్స్ లాగా చేసుకొని ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని పొడి పిండిలో డిప్ చేసుకొని పల్చని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మైదా పిండి కదండి, అంటుకుపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో పొడి పిండిని చల్లుకుంటూ వీలైనంత పల్చగా రోల్ చేసుకోవాలి. సమోసా టేస్ట్ అంతా షీట్స్ చేసుకోవడంలోనే ఉందండి. షీట్స్ బాగా వస్తే సమోసాలు కూడా బాగా వస్తాయి. పొడి పిండి చల్లుకుంటూ బాగా పల్చగా ఒత్తుకోవాలి. ఇలా పల్చగా రోల్ చేసుకుంటే సమోసా ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి, చేతిలో పట్టుకొని చూస్తే మన ఫింగర్స్ ఇలా కనపడాలి, అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ని హీట్ చేసుకొని చపాతీని కాల్చుకోవాలి. ఎక్కువసేపు కాల్చకూడదండి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచి ఒకవైపు 10 సెకండ్స్, మరోవైపు 10 సెకండ్స్ కాల్చుకోవాలి. కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. ఎక్కువసేపు కాల్చుకుంటే సమోసా చేసుకునేటప్పుడు షీట్స్ విరిగిపోతాయి. షీట్స్ ఇలా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన షీట్స్ కూడా పల్చగా ఒత్తుకోవాలి, లైట్గా కాల్చుకోవాలి. చేసింది చేసినట్లుగా వెంటనే కాల్చుకోవాలి. అన్ని షీట్స్ ఒకేసారి చేసుకుంటే ఒకదానికొకటి అంటుకుపోతాయి. ఇలా కాల్చుకున్న షీట్స్ అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టుకొని నాలుగు వైపులా అంచులను కట్ చేసుకోవాలి. షీట్స్ ఈవెన్గా రావడానికి అంచులు కట్ చేసుకుంటున్నాము. ఇలా అంచులు కట్ చేసుకోవడం వల్ల షీట్స్ అన్నీ సమానంగా వస్తాయి. ఇలా వద్దనుకుంటే ఒక్కొక్క షీట్ని విడివిడిగా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్నాక ఎక్స్ట్రాస్ని తీసేసి పక్కన పెట్టుకోవాలి. నేను పెద్ద చపాతీ చేసుకున్నాను కదా, 3 లైన్స్గా కట్ చేసుకుంటున్నాను. చిన్న చపాతీ అయితే 2 లైన్సే వస్తాయి. చూసుకొని కట్ చేసుకోవాలి. డైరెక్ట్గా నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేదా స్కేల్తో అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, షీట్స్ అన్నీ ఇలా సమానంగా ఉండాలి. కట్ చేసుకున్న ఎక్స్ట్రా పిండిని కూడా పడేయకుండా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కాల్చుకుంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినవచ్చు. మరొక బౌల్ తీసుకొని 2 స్పూన్స్ మైదా పిండి, కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా పేస్ట్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
మరొక బౌల్ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు హాఫ్ కప్పు, అటుకులు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం. పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, కారం చూసుకొని వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చాట్ మసాలా వేసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సమోసా స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్క షీట్ని తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ట్రయాంగిల్ని ఈ ఎడ్జ్కి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. కోన్ రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ కోన్లోకి స్టఫింగ్ని పెట్టుకోవాలి. 2 స్పూన్స్ స్టఫింగ్ని పెట్టుకొని స్టఫింగ్ బయటికి రాకుండా లోపలికి ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అంచులను మైదా పేస్ట్ సహాయంతో అంటించుకోవాలి. పేస్ట్ని అప్లై చేసి స్టఫింగ్ బయటికి రాకుండా అంచులను క్లోజ్ చేసుకోవాలి. పైన లేయర్కి కూడా మైదా పేస్ట్ అప్లై చేసి ఎంత వీలైతే అంత దగ్గరకు అంటించుకోవాలి. చూడండి, సమోసాని ఇలా చేసుకోవాలి. ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే మైదా పేస్ట్ని అప్లై చేసుకోవచ్చు. సమోసాని ఇలా రెడీ చేసుకోవాలి. అలానే ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. షీట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని కోన్ షేప్లో చేసుకొని స్టఫింగ్ పెట్టుకొని బయటకి రాకుండా పేస్ట్ని అప్లై చేసుకొని అంచులు క్లోజ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని సమోసాలు ప్రిపేర్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఆరనివ్వాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా హీట్ అయ్యాక ఆయిల్కి సరిపడా సమోసాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ సమోసా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే పైన కలర్ వస్తాయి, లోపల సరిగా ఫ్రై అవ్వవు. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన సమోసాలు కూడా ఆయిల్కి సరిపడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినాలి అంటే కొన్ని పచ్చిమిర్చిని మధ్యలో ఘాట్లు పెట్టి ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసి పెట్టుకున్న చిప్స్ కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఈవినింగ్ టైం స్నాక్స్గా తీసుకోవచ్చు. అంతేనండి, crispy and tasty onion samosa ready. ఈ సమోసాలని టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ సమోసాలని మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.